Sankranti బరిలో భారీ ఎత్తున రిలీజ్ అయ్యి అంచనాలను అందుకోలేకపోయిన ntr kathanayakudu సినిమా రిజల్ట్ తేడా కొట్టిన తర్వాత ఇప్పుడు రెండో పార్ట్ ntr mahanayakudu పరిస్థితి ఎలా ఉంటుంది అనే అనుమానాలతో నేడు ప్రేక్షకుల ముందుకొచ్చింది సినిమా. ముందుగా రెండు రాష్ట్రాలలో లిమిటెడ్ థియేటర్స్లో ప్రీమియర్ షోలు, ఓవర్సీస్ ప్రీమియర్ షోలు పూర్తి చేసుకున్న ఈ సినిమా అఫీషియల్ టాక్ ఎలా ఉంది? స్టోరీ పాయింట్ రాజకీయాల్లో ఎంటర్ అయిన తర్వాత ఎన్టీఆర్ పార్టీలో ఎవరెవరు చేరారు, వారు ఎలాంటి వారు, పార్టీని ఎన్టీఆర్ ఎలా ముందుకు తీసుకెళ్లారు, ప్రజలను ఆకట్టుకోవడానికి ఎలాంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు, తర్వాత పార్టీలో అంతర్గత యుద్ధం ఎలా మొదలైంది, తిరిగి ఎన్టీఆర్ ఎలా పార్టీని తన చేతిలోకి తెచ్చుకున్నారు, ఇలా అనేక పాయింట్స్ని టచ్ చేస్తూ క్రిష్ కొన్ని మార్పులు చేర్పులు చేసి సెకండ్ పార్టీని ఆసక్తికరంగా తెరకెక్కించాడని అంటున్నారు. బయట ఎన్టీఆర్పై చంద్రబాబు నాయుడుపై ఎలాంటి టాక్ ఉందో అది చెప్పకుండా ఇక్కడ మరో పాయింట్ని చెప్పి ఏది నిజమో తెలియకుండా కొంచెం కన్ఫ్యూజ్ చేశారని అంటున్నా ఓవరాల్గా సినిమా పరంగా ఆసక్తికరమైన అంశాలతో సినిమా ఆకట్టుకుందని అంటున్నారు. మొదటి పార్ట్ యంగ్ ఎన్టీఆర్లా balayya సూట్ కాలేదు అన్న విషయం తెలిసిందే. కానీ అరవై ఇయర్స్ ఎన్టీఆర్లా మాత్రం balayya ఆకట్టుకున్నాడు. ఇక్కడ టోటల్ గెటప్ అదే అవడంతో ఎన్టీఆర్ని అచ్చు గుద్దినట్టు దింపేసి మెప్పించాడు balayya. ఇతర పాత్రల్లో rana క్యారెక్టర్ కొన్ని హీరోయిజం సీన్స్ పడ్డాయని సమాచారం. మిగిలిన పాత్రలు పర్వాలేదు అనిపిస్తున్నాయి. సంగీతం పరంగా కీరవాణి మరోసారి ఆకట్టుకోగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో మరింత జోరు చూపెట్టాడని అంటున్నారు. క్రిష్ మొదటి పార్ట్ విషయంలో భారీ లెంత్ అండ్ స్లో నరేషన్తో బోర్ కొట్టించినప్పటికీ ఈసారి మరీ లెంత్ పరంగా పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకున్నాడని, స్క్రీన్ ప్లే కూడా రేసుగా సాగుతుందని అంటున్నారు. అక్కడక్కడ కొంచెం బోర్ కొట్టినా అది సినిమాకి ఎఫెక్ట్ చూపే లెవెల్లో అయితే లేదని అంటున్నారు. ఫైనల్గా ఫస్ట్ హాఫ్ చకచక సాగి ఆసక్తిగా కలిగించే విధంగా ఇంటర్వెల్ దాకా బాగుంది అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ పార్ట్పై పట్టు కోల్పోయిన తర్వాత ఫ్యామిలీ సీన్స్ కొంచెం బోర్ ఫీల్ అయ్యేలా చేస్తాయని, దాంతో సెకండ్ హాఫ్ పర్వాలేదనిపిస్తుందని అంటున్నారు. మొత్తం మీద మొదటి పార్ట్ లెవెల్లో బాగానే ఉన్న లెంత్ అండ్ స్క్రీన్ పై పరంగా మెప్పిస్తుందని అదే సినిమాకి ప్లస్ పాయింట్ అని అంటున్నారు. ఓవరాల్గా సినిమా చాలా వరకు మెప్పించిందని అంటున్నారు. ఫైనల్గా టాక్ ఏదో యావరేజ్ హిట్కి మధ్యలో ఉందని చెబుతున్నారు. మొదటి పార్ట్ విషయంలో కూడా ఇదే జరిగిన విషయం తెలిసిందే. ఇక common audience and family audience ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న దానిపై సినిమా ఎంత దుమారం వెళుతుందో చెప్పగలం. ఓవరాల్గా ప్రీమియర్ షోలతో సినిమాకు మంచి టాకే వచ్చింది. ఇక ఇదే రేంజ్ టాక్ రోజు మొత్తం కొనసాగితే బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.